హాయ్ అండి, welcome back to my channel Soni Subbu vlogs. రీసెంట్గా నేను ఒక ఎంగేజ్మెంట్ వీడియో అయితే పెట్టాను కదండి, ఎం అండ్ హెచ్ అని చెప్పేసి. సో వాళ్ళదైతే ఎంగేజ్మెంట్ అయిపోయింది, పసుపు దంచడం కూడా అయిపోయింది. పసుపు దంచిన తర్వాత మాలో ఏంటంటే పెళ్లి పనులు స్టార్ట్ చేస్తారనమాట. అంటే కార్డ్ కార్డ్స్ ఆర్డర్ ఇవ్వడం అని, కార్డ్స్ పంచడం అని, బట్టలు పెళ్లి బట్టలు తీయడం అని, ఇంకా ప్రతిదీ పసుపు దంచిన తర్వాతే చేస్తారనమాట. దాన్ని పసుపు ముహూర్తం అంటారు. మార్నింగే ముహూర్తం పెట్టుకుంటారనమాట పసుపు కొని తేవడానికి. షాప్ ఒక షాప్ అంటూ ఉంటది వాళ్ళకి, ఆ షాప్కి వెళ్ళి పసుపు కొని తెచ్చి రోల్లో వేసి దంచుతారనమాట. పసుపు కొమ్ములు దంచి దాన్ని జల్లిస్తే పసుపు వస్తుంది అనమాట. పసుపు కొంచెం దంచిన తర్వాత దాంట్లోనే కుంకుమ కూడా జల్లిస్తారండి. కుంకుమ కూడా దంచి జల్లిస్తారనమాట. ఆ పసుపు ముహూర్తం రోజే పెసలు ఇసురుతారు ఇంట్లోని. తర్వాత ఏమో కంపల్సరీగా అయితే పెళ్లికి సంబంధించిన బట్టలు ఏవో ఒకటి కొంటారనమాట. బట్టలైనా బంగారమైనా ఏదో ఒకటి కొంటారనమాట. ఎందుకంటే ముహూర్తం పెట్టుకుంటారు కదా ఆ రోజు, సో కంపల్సరీగా ఏదో ఒకటి కొని ఆ రోజు నుంచి మొదలు పెడతారు పనులన్నీని. పెళ్లి కొడుకు అయితే నాకు మరిది అవుతారండి, మా చెల్లి వాళ్ళ సొంత మరిది అనమాట. సో నాకు కూడా మరిదే కదా, ఇంకా మరిదంటే ఆటోమేటిక్గా అన్ని పనులు దగ్గరుండి మనమే చూసుకోవాలి. పెళ్ళికొడుకు ఏదో చెప్తున్నాడు, ఒకసారి మీరు కూడా వినేయండి.
ఈయనే పెళ్ళి కొడుకు. పెళ్ళి కొడుకు నే
నేనే ఆ బలైపోతున్న మనిషి. నేనే పెళ్లి కొడుకు. ఓకేనా?
నువ్వేనా పెళ్ళి కొడుకు?
ఇది ఈరోజు పసుపు ముహూర్తం. ఇది చూసుకో.
ఎంగేజ్మెంట్ వీడియో కూడా పసుపు ముహూర్తం టైంకి అయితే వచ్చేసిందండి. భోజనం చేస్తూ ఎంగేజ్మెంట్ వీడియో అయితే చూస్తున్నాం అనమాట. చూసారు కదా, మీకు కూడా చిన్న క్లిప్ యాడ్ చేశాను. వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please to like, share and subscribe. Bye bye.